ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ సమయంలో మీకు తెలియచేయుచున్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్యం చదివితే గనక, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడై ఉండెను అంటున్నాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అంటున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యము సశరీరుడుగా క్రీస్తుగా ఈ లోకానికి ఏం చేయబడిందంటే ప్రత్యక్షపరచబడింది. కాబట్టి ఆ వాక్యము యందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే, ఆ వాక్యము యందు నీవు నమ్మిక ఉంచినట్లయితే, ఆ వాక్యమును నీవు తెలుసుకొని దాని ప్రకారము నువ్వు నడుచుకున్నట్లయితే, ఆ వాక్యమే నీ జీవితాన్ని వెలుగులోకి నడిపించి, చీకటిని త్రోసివేసి వెలుగులోకి నడిపించి, నీకు విజయవంతమైనటువంటి జీవితం ఎలా కావాలో, ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో ఆ వాక్యమే నీకు అన్ని విధాలా నేర్పిస్తుంది. ఆ దేవుని వాక్యను కలిగి జీవించు. దేవుడి.